ఊరూరా కూటమి అభ్యర్థుల ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. వైకాపా విధ్వంస విధానాలను ప్రజలకు వివరిస్తూనే తాము అధికారంలోకి రాగానే చేయబోయే సంక్షేమ, అభివృద్ధిని చెప్పి ప్రజల్ని ఓట్లు అడుగుతున్నారు. ఈ క్రమంలో భారీగా వైకాపా నాయకులు, కార్యకర్తలు ఆ పార్టీని వీడి కూటమి పార్టీలో చేరుతున్నారు. కూటమి అభ్యర్థుల విజయానికి కృషి చేస్తామని తెలిపారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం 38వ డివిజన్లో కూటమి అభ్యర్థి సుజనా చౌదరి ప్రచారం నిర్వహించారు. కృష్ణా జిల్లా అవనిగడ్డలోని ఏఎస్ఆర్ కళ్యాణ మండపంలో నిర్వహించిన అగ్నికుల క్షత్రియుల ఆత్మీయ సమావేశంలో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి మండలి బుద్ధప్రసాద్, మచిలీపట్నం ఎంపీ అభ్యర్థి వల్లభనేని బాలశౌరి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. బాపట్ల జిల్లా అద్దంకి మండలం తిమ్మాయిపాలెంలో తెదేపా అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్ ఇంటింటికి తిరిగి సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరించారు. వేటపాలెం మండలం పందిళ్లపల్లిలో చీరాల కూటమి అభ్యర్థి కొండయ్య కుమార్తె శివనారాయణదేవి ప్రచారం నిర్వహించారు. గుంటూరు పార్లమెంట్ తెదేపా అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, తాడికొండ అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్తో కలిసి ఫిరంగిపురం మండలం వేమవరం, నుదురుపాడు, కండ్రికలో ప్రచారం చేశారు.
వాళ్ళ కోసం నేను ఎంత నష్టపోయినా వాళ్ళకి నేను అండగా ఉంటాను. నేను జయదేవ్ గారంత మంచి మనిషిని కాదు, సాఫ్ట్ మనిషిని కాదు. నేను కూడా పల్నాడు ప్రాంతంలో పెరిగిన వ్యక్తినే, ఇవన్నీ చూసి పెరిగిన వ్యక్తిని. మా ఇంటి ముందు కోర్టు ఉండేది, వందల మంది కొట్టుకుంటూ రోజు అక్కడికి వచ్చేవాళ్ళు. ఇవన్నీ నాకు కొత్త కాదు బ్రదర్.
ప్రకాశం జిల్లా మర్రిపూడి మండలంలోని పలు గ్రామాల్లో కొండపి కూటమి అభ్యర్థి బాల వీరాంజనేయ స్వామి ప్రచారం నిర్వహించారు. నెల్లూరు జిల్లా కోవూరు మండలం పాటూరులో తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి ప్రచారం చేశారు. పార్వతీపురం జిల్లా సాలూరులోని 12, 13, 16, 17 మున్సిపల్ వార్డుల్లో కూటమి అభ్యర్థి సంధ్యారాణి ప్రచారం నిర్వహించారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు 5వ వార్డులో కూటమి అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ ఇంటింటికి వెళ్లి ఓట్లు అభ్యర్థించారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం పార్లమెంటు కూటమి అభ్యర్థి దగ్గుబాటి పురంధేశ్వరి నిడదవోలు నియోజకవర్గంలో రోడ్ షో నిర్వహించారు. ఈ ప్రచారంలో నిడదవోలు కూటమి అభ్యర్థి కందుల దుర్గేష్ పాల్గొన్నారు.
రాష్ట్ర స్థాయిలో కావచ్చు, అదేవిధంగా జిల్లా స్థాయిలో, అసెంబ్లీ స్థాయిలో, చివరికి మండల స్థాయిలో కూడా ఈ కోఆర్డినేషన్ కమిటీ, సమన్వయ కమిటీలు వేసుకున్నాము. ఈ సమన్వయ కమిటీల మాధ్యమంగా ఈ మూడు పార్టీలు కూడా సమన్వయంతో ముందుకు వెళ్తున్నాయి. ఏదో అవసరానికి చేసుకున్నటువంటి అలయన్స్ కాదు, రాష్ట్ర అభివృద్ధిని, ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని మూడు పార్టీలు కూడా కలిసినటువంటి నేపథ్యం.
ప్రచార కార్యక్రమాలు చాలా అద్భుతంగా సాగుతున్నాయి. ప్రజల నుంచి స్పందన కూడా అదే స్థాయిలో అద్భుతంగా వస్తూ ఉంది. ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా ప్రజలు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఈ 5 సంవత్సరాల కాలంలో రాష్ట్రాన్ని నాశనం చేయటమే కాకుండా నిడదవోలు నియోజకవర్గాన్ని కూడా ఏ రకంగానూ కూడా దృష్టిలో పెట్టుకోకుండా పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి సందర్భం ప్రజలే ఎదురొచ్చి మాకు చెప్తా ఉన్నారు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంటికి సాగనంపాలి. అదే సమయంలో ఒక మంచి పరిపాలన తెచ్చుకోవడానికి వీలుగా ఉమ్మడి కూటమి అభ్యర్థిని నెగ్గించుకోవాలనేటువంటి లక్ష్యంతోనే ఉన్నారు.
అనంతపురం జిల్లా విడపనకల్లు మండలం డొనేకల్లు, కడదర్బెంచి, ఎన్ తిమ్మాపురం, గడేకల్లు, పెంచలపాడు, పొలికి గ్రామాల్లో ఉరవకొండ తెదేపా అభ్యర్థి పయ్యావుల కేశవ్ రోడ్ షో నిర్వహించారు. కళ్యాణదుర్గం మండలం ముద్దినాయనపల్లి, వెంకటంపల్లి, మౌతికాపురం, కాపర్లపల్లి గ్రామాల్లో కూటమి అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు ప్రచారం చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలో కూటమి అభ్యర్థి ఎంఎస్ రాజు మూడు పార్టీల కార్యకర్తలతో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. నంద్యాల జిల్లా గడివేముల మండలం గ్రంథివేముల, ఆళ్లగడ్డ తదితర గ్రామాల్లో పాణ్యం తెదేపా అభ్యర్థి గౌరు చరిత ఇంటింటికి వెళ్లి ఓట్లు అభ్యర్థించారు. కర్నూలులోని దేవనగర్లో తెదేపా అసెంబ్లీ అభ్యర్థి టీజీ భరత్ ప్రచారం చేశారు. ఆదోని మండలం గ్రామాల్లో కూటమి అభ్యర్థి పార్థసారథి, మాజీ MLA Meenakshi Naidu road show నిర్వహించారు. Tirupati parliament liberation Congress party అభ్యర్థి విజయకుమార్, సూళ్లూరుపేట నియోజకవర్గ అభ్యర్థి రజనీకాంత్ నాయుడుపేటలో ప్రచారం నిర్వహించారు. తిరుపతిలో మైనార్టీలు భారీగా వైకాపాను వీడి కూటమి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు సమక్షంలో తెదేపాలో చేరారు. కర్నూలు జిల్లా ఆదోని మండలం జాలిమంచిలో 80 కుటుంబాలు కూటమి అభ్యర్థి పార్థసారథి సమక్షంలో భాజపా తెదేపాలో చేరాయి. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గంలోని బత్తలపల్లికి చెందిన వైకాపా నాయకుడు, రాష్ట్ర కురుబ కార్పొరేషన్ చైర్మన్ కోటి సూర్యప్రకాష్ బాబు, ఆయన సతీమణి జెడ్పీటీసీ సుధా వైకాపాకు రాజీనామా చేశారు. త్వరలో తమ అనుచరులతో కలిసి భాజపాలో చేరుతున్నట్లు దంపతులు ప్రకటించారు. అనంతపురం అర్బన్ తెదేపా అభ్యర్థి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ సమక్షంలో వైకాపా నుంచి 5 కార్పొరేటర్లు తెదేపాలో చేరారు. అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో దాదాపు 1000 కుటుంబాలు తెదేపాలో చేరగా వారందరికీ వెంకటేశ్వర ప్రసాద్ పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు. విజయనగరం జిల్లా రాజాంలోని డోలపేటకు చెందిన 30 కుటుంబాలు కూటమి అభ్యర్థి కొండ్రు మురళీమోహన్ సమక్షంలో తెదేపాలో చేరాయి. విజయనగరం మండలం కోరాడపేట గ్రామానికి చెందిన 80 కుటుంబాలు వైకాపాను వీడి తెదేపా తీర్థం పుచ్చుకున్నాయి. వీరికి విజయనగరం అసెంబ్లీ కూటమి అభ్యర్థి అదితి విజయలక్ష్మి పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. చీపురుపల్లి మండలం ఆకులపేటలో సుమారు 50 కుటుంబాలు కళా వెంకట్రావు సమక్షంలో తెదేపాలో చేరాయి.